ఏరా, ఇన్నాళ్ళు నేను ఎదురు చూసింది ఈ మాట కోసమేనా? ఇన్నాళ్ళు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అనుకున్నా. నువ్వు నాతో చనువుగా ఉంటే అది ప్రేమ అనుకున్నా. సారీ ప్రియా, నాకు నీ మీద ఉన్నది స్నేహం మాత్రమే. ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. వెంకీ, ఇన్నాళ్ళు మన పరిచయంలో నా మీద ప్రేమ కలగలేదా వెంకీ? నా కళ్ళల్లోకి చూసి చెప్పు. లేదు ప్రియా, లేదు. ఇక వెళ్తున్నా నేను. అరే మామ, ఏమైంది నీ కళ్ళల్లో నీళ్ళేంట్రా? మామ, ప్రియా నన్ను ప్రేమిస్తుందిరా. నేను ఎక్కువ రోజులు బ్రతకను అని తనకు తెలియదురా. ప్రియా అంటే నాకు ప్రాణంరా. నేను ప్రియను ప్రేమించానురా. రే మామ, నేను ప్రియా నీ ప్రేమించినట్లు తనకి తెలవనివ్వకురా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.